వాలిడేషన్ అనేది ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తుంది వైఫ్?
వాలిడేషన్ తీసుకోవడం అనేది అదొక అలవాటుగా మారిపోయిందనమాట. నేను అన్నీ మా హస్బెండ్ అడిగి చేయాలి. కానీ మా హస్బెండ్ నాకేం చెప్పకుండానే చేస్తాడు. Why should I seek this validation అని గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. మీ పార్ట్నర్ నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అని అన్నప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు.
పట్టించుకో.
He is giving your independence. So అబ్బాయిలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అనంటే, కరెక్ట్ వేలో వాలిడేట్ చేశారు అనంటే help to improve your relationship.
Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. వాలిడేషన్ అనేది ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తుంది వైఫ్? సో వాలిడేషన్ అంటే అంత ఇంపార్టెంటా వైఫ్ కి? అండ్ గొడవలకు కూడా ఇదే కారణమవుతుందా? తెలుసుకుందాం. రామ్ మెట్టు గారు మనతో ఉన్నారు, life coach and relationship expert. మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, వైఫ్స్ ఎట్లా ఉంటారంటే రెడీ అవ్వగానే వెళ్ళి హస్బెండ్ దగ్గర నేను బాగా కనిపిస్తున్నాను, ఈ శారీ బాగుందా, ఇది కట్టుకోవాలా, అది కట్టుకోవాలా. వాళ్ళు కొంచెం కానీ ఇంకా ఇది చూపించారనుకోండి, పట్టించుకున్నట్టు వీళ్ళు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు వైఫ్స్, చాలా హర్ట్ అవుతూ ఉంటారు. సో వీటిని మీరు ఎట్లా చూస్తారు?
ఇదంతా it's a part of seeking validation అండి. జనరలీ మన ఇండియాలో అక్రాస్ the cultures wife ఏంటంటే హస్బెండ్ దగ్గర వాలిడేషన్ తీసుకుంటా ఉంటుందన్నమాట. నో మ్యాటర్ తను ఏం చేసినా సరే she takes validation అనమాట. అండ్ అసలు ఎందుకు తీసుకుంటుంది, what is the reason అని అంటే, అసలు ప్రైమరీ రీజన్ ఏంటిది అని అంటే, చిన్నప్పటి నుంచి అమ్మాయిలు సైకలాజికల్లీ ఏంటంటే వాళ్ళ ఫాదర్ దగ్గర కానివ్వండి, ఎక్కడో చోట వాలిడేషన్ తీసుకోవడం అనేది అదొక అలవాటుగా మారిపోయిందనమాట.
ఓకే.
ఇప్పుడు తను చూడండి, ఇప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే ఫాదర్ని అడిగి వెళ్ళాలి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. డ్రెస్సెస్ ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా డ్రెస్ వేసుకోవాలనుకున్నా కూడా పేరెంట్స్ దగ్గర నుంచి వాలిడేషన్ కావాలి. అబ్బాయిలకి అవసరం లేదు చూడండి, వాళ్ళు ఏదంటే అది వేసేసుకుంటారు.
అవును.
అమ్మాయిలు ఏదైనా డ్రెస్ వేసుకోవాలి పెళ్లి కాక ముందు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ అప్రూవ్ చేయాల్సి వస్తుంది. అది లైక్ డ్రెస్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఇది బాగాలేదు, ఇది తీసేసే, స్లీవ్లెస్ ఉంది, లేదా మరీ నీస్ పైకి ఉంది, వేరే డ్రెస్ వేసుకో అనేసి ఆ వాలిడేషన్ అనేది చిన్నప్పటి నుంచి కూడా అది అలవాటుగా మారిపోయింది.
అలవాటైపోయింది.
రైట్? పెళ్ళయ్యేసరికి ఏమవుతుంది అని అంటే she is moving to a different house altogether. ఇక్కడ ఇప్పుడు వాలిడేషన్ చేయడానికి ఎవరున్నారు అని అంటే ఇప్పుడు ఫాదర్ లేరు కాబట్టి ఇక్కడ అందుబాటులో ఉన్నది హస్బెండ్. సో హస్బెండ్ వాలిడేషన్ అనేది ఇప్పుడు it has become a norm అనమాట. సో కాబట్టి తను ఏం చేయాలన్నా సరే ఆ వాలిడేషన్ తెలియకుండానే ఆటోమేటిక్లీ తీసేసుకుంటా ఉంటారనమాట. Because చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది కాబట్టి.
okay. Okay.
So in the process ఏంటంటే వాళ్ళు కొత్త చీర ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా, ఇది బాగానే ఉందా, నేను కొనుక్కోవచ్చా అని వాలిడేషన్ అడగడము, లేదా వాళ్ళు వేసుకున్న తర్వాత వేసుకొని చూపించి ఇది ఓకేనా లేకపోతే ఏమైనా ప్రాబ్లమా అని అడగటము.
సో అలా ఏంటంటే వాలిడేషన్ తీసుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి, తెలియక అలవాటు అయిపోతుంది అది. అదే రిలేషన్షిప్లో కంటిన్యూ అవుతుంది అనమాట. కంటిన్యూ అయిన తర్వాత ఎక్కడో రియలైజ్ అవుతారు ఏంటంటే, నేను అన్నీ మా హస్బెండ్ అడిగి చేయాలి, కానీ మా హస్బెండ్ నాకు ఏం చెప్పకుండానే చేస్తాడు, why should I seek this validation అని గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట.
Okay.
But they don't understand this fact ఏంటంటే ఇది చిన్నప్పటి నుంచి అలవాటు అయిందని అర్థం చేసుకోరు. బట్ లేటర్ ఇవి
తను నా వాలిడేషన్ ఎందుకు తీసుకోవట్లేదు అని.
తీసుకోవట్లేదు అని స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో బట్ అదర్వైజ్ ఏంటంటే హస్బెండ్ కి చిన్నప్పటి నుంచి అలవాటే లేదు వాలిడేషన్.
లేదు లేదు ఇప్పుడు
రైట్. ఇప్పుడు ఏది కావాలన్నా ఆ బట్టలు వేసేసుకోవడం, ఎటైనా వెళ్ళాలన్నా వెళ్ళటము, నైట్ అవుట్ కి వెళ్ళాలన్నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోవడము. బట్ ఇక్కడ అమ్మాయికి అలా అంత స్వేచ్ఛ లేదు కదా. ఇప్పుడు అమ్మాయి బయటికి వెళ్ళాలి అని అంటే అడిగి వెళ్ళాలి, ఎంతసేపట్లో వస్తున్నావు, ఇవన్నీ వాలిడేషన్ తీసుకున్న తర్వాతనే వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
కరెక్ట్.
So that is where actual aspect of asking for validation అనేది స్టార్ట్ అయింది. In a way to an extent it is ఓకేనండి. అంటే ఇన్ రిలేషన్షిప్ చెప్పాలి అని అంటే ఆ వాలిడేషన్ is okay, అడగడం ఓకే. ఒకవేళ మీ పార్ట్నర్ లిబరల్గా ఉన్నారనుకోండి, నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అని అన్నప్పుడు చాలా మంది అమ్మాయిలు దీన్ని ఎలా నెగిటివ్గా తీసుకుంటారు అని అంటే, నన్ను పట్టించుకోవట్లేదు.
పట్టించుకో. <laughs> కరెక్ట్. అవును.
రైట్?
ఆన్సర్ అలాగే అనిపిస్తుంది అమ్మాయిలకి ఆబ్వియస్లీ.
ఇప్పుడు ఎందుకంటే చిన్నప్పటి నుంచి వినలేదు కదా ఈ మాట.
ఇంట్రెస్టే లేదు అసలు తనకి.
ఇప్పుడు మీరు ఒక ఫోటో పంపించి ఈ డ్రెస్ ఎలా ఉంది అని అంటే నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అన్నారనుకోండి, they don't take it positively.
అవును.
అంటే నీకు నచ్చి నువ్వు చేసుకోపో అన్నట్టు తీసుకుంటారే కానీ నీకు నచ్చితే నువ్వు తీసుకో అమ్మా అని అన్నాడని తీసుకోరనమాట వాళ్ళు అక్కడ.
అవును.
So see, it all depends on the perception again.
<laughs> okay. Okay.
So అక్కడ కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి, రైట్? సో ఏంటంటే అమ్మాయిలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హస్బెండ్ వ్యాలిడేట్ చేయట్లేదు ఏదన్నా, are in fact in other words చెప్పాలి అని అంటే ఆ లిబర్టీ మీకు ఇస్తున్నాడు అని అంటే it doesn't mean that he's not interested. అది కాదు దాని అర్థం. He is giving your independence, me Liberty, me వ్యూస్కి respect ఇస్తున్నాడు అనేసి we need to take it that way అనమాట అది.
ఓకే. ఒకవేళ ఇప్పుడు వాలిడేషన్ వాళ్ళకి అంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు, దాన్ని ఓకే చేసేవాళ్ళు హస్బెండ్స్ ఓకే. ఒకవేళ తీసుకోకపోతే వాళ్ళని వాళ్ళు ఎట్లా చేంజ్ చేసుకోవాలంటారు?
So see, in this case ఒకటి ఏంటంటే they firstly validation ఇవ్వట్లేదు ఇన్ the sense reject చేస్తున్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ పర్టికులర్ డ్రెస్ నచ్చింది, నేను వేసుకోవట్లేదు, I want to buy this, but husband ఒప్పుకోవట్లేదు. అలాంటి కేసెస్లో కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి. ఎందుకు నాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా, ఇట్లాంటి డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి అనమాట. అలాంటి కేసులో ఏంటంటే communication is the best solution అండి. మీరు మాట్లాడండి ఫస్ట్, లైక్ ఎందుకు వద్దంటున్నావు, what is the reason, and try to understand the reason. ఒకవేళ రీజన్ వ్యాలిడ్ ఇనఫ్ అనుకోండి, she has to compromise. Reason valid enough కాదనుకోండి, he has to compromise. అలా కమ్యూనికేట్ చేసుకొని దాన్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప నన్ను నా వ్యూస్ ఏది కూడా వాలిడేట్ చేయట్లేదు అని ఇంకా అలా ఉండిపోయారు అనుకోండి, obviously it will lead to lot of disturbances.
So అమ్మాయిలు మీరు అన్నట్టు చిన్నప్పటి నుంచే వాలిడేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు అంటే లైక్ మీరే చెప్పారు, చిన్నప్పటి నుంచి ఫాదర్ మదర్ని అందరినీ అడుగుతూ ఉంటుంది కాబట్టి. సో మ్యారేజ్ అయ్యాక హస్బెండ్ దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒకవేళ హస్బెండ్కి అది ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు వైఫ్ చిన్నప్పటి నుంచి అలాగే పెరిగింది, మరి హస్బెండ్ ఎట్లా చేంజ్ అవ్వాలి అలాంటి సందర్భాల్లో?
సో ఇక్కడ హస్బెండ్ ఏంటంటే సమ్ టైమ్స్ అండి, ఇది కొంచెం రేర్ ఫినామినన్. వాళ్ళు ఏంటంటే they leave it to their liberty అనమాట. నీకు నచ్చింది నువ్వు చేసుకొని వదిలేస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలకి అలా ఇష్టం ఉండదు. నువ్వు చెప్పాలి, ఇది బాగుంది, ఇది తీసుకో, లేకపోతే నువ్వు బాగున్నావు అని ఇలా వ్యాలిడేషన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో అబ్బాయిలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిది అని అంటే, మనం వ్యాలిడేట్ చేస్తున్న ప్రతిసారి అదేదో మనం వాళ్ళ మీద అథారిటీ చేస్తున్నట్టు కాదు అది. It is in a way చెప్పాలంటే వాళ్ళకి మనం కాన్ఫిడెన్స్ ఇస్తున్నట్టు. సి, ఫర్ ఎగ్జాంపుల్, చాలాసార్లు వ్యాలిడేషన్కి ఎలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయంటే, తను ఎక్సర్సైజ్ చేస్తుంది, ఎక్సర్సైజ్ చేసి రెగ్యులర్గా నేను ఏమైనా సన్నబడ్డానంటావా అని అడిగినప్పుడు, లేదా నేను ఎలా ఉన్నాను అని క్వశ్చన్ అడిగినప్పుడు, దానికి మీరు నీకేమనిపిస్తుంది అలాగే ఉన్నావు అని చెప్పకుండా, నువ్వు బాగున్నావు చూడటానికి, ఎస్ ఈ డ్రెస్ నీకు బాగా సెట్ అయింది, ఎస్ నువ్వు సన్నబడ్డావు, you look much better, ఇలాంటి ఆన్సర్స్ ఇచ్చినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు ఇలాంటి ఆన్సర్స్ ఇస్తే ఆబ్వియస్లీ వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అండ్ ఆ కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు ఏంటంటే, మీరు ఇలాంటి వ్యాలిడేషన్స్ చేసినప్పుడు ఆబ్వియస్లీ మీ రిలేషన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది.
స్ట్రాంగ్ ఉంటది.
సో అబ్బాయిలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, it is not a negative phenomena. అంటే వ్యాలిడేషన్ అనేది it is not a negative phenomena. మీరు దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ వేలో వ్యాలిడేట్ చేశారు అని అంటే it will definitely help to improve your relationship.
Right. So మీరేమంటారు, ఒక లైఫ్ కోచ్గా, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్గా, ఒక మనిషికి అనేది ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా?
సో ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంట్ అంటే it's not extremely important, but దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇవ్వాలండి మనం. Because physical looks తోటి చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. Like the very first advantage ఏంటంటే, physically if you are attractive, that will contribute your first impression, right? ఒక పర్సన్ని చూడంగానే నేను మీతో మాట్లాడక ముందు అసలు ఫస్ట్ థింగ్ నేను ఏం చేస్తాను అంటే మిమ్మల్ని చూస్తాను నేను, రైట్? సో చూడగానే ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది చూడండి. ఆ క్రియేట్ అయిన ఇంప్రెషన్ మార్చడం అనేది చాలా కష్టం.
ఫస్ట్
సో ఫస్ట్ ఇంప్రెషన్ అది కనుక పాజిటివ్గా ఫామ్ అయింది అనుకోండి, మీరు మాట్లాడే తీరు, మీరు చెప్పే ఏదన్నా సరే నేను దాన్ని రిసీవ్ చేసుకునేది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే నాకు పాజిటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది. నాకు for some reason negative impression create అయింది అనుకోండి, ఫస్ట్ ఇంప్రెషన్, అయ్యే మాటలు, మీరు చేసే అయ్యే యాక్ట్స్, మీరు మాట్లాడే అవే మాటలు నేను ఇంకో రకంగా తీసుకుంటాను నేను, because నాకు నెగటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది కాబట్టి. సో ఒక పర్సన్ ఏంటంటే అతను నోరు విప్పి మాట్లాడి టాలెంట్ ప్రూవ్ చేసుకునే ముందే ఒక positive or negative impression create అయిపోతుంది. And unless you are extremely talented, దాన్ని మార్చడం చాలా కష్టం. కాబట్టి ఆ ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ఇంపార్టెంట్. కొందరు అనుకుంటారు అంటే లుక్స్ అని అంటే it is all about skin tone అనుకుంటా ఉంటారు చాలా మంది. అంటే ఫేర్గా ఉంటే బాగుంటారు, డార్క్గా ఉంటే నన్ను ఎవరు చూడరు అని చాలా మంది అనుకుంటారు. That's a wrong notion అండి. మీ స్కిన్ టోన్ ఎట్లనన్నా ఉండనియండి, మీరు ఫేర్ అవ్వచ్చు, డస్కీ అవ్వచ్చు, డార్క్ అవ్వచ్చు, the way you carry yourself, అంటే the way you groom yourself, me dressing అవ్వచ్చు, మీ హెయిర్ స్టైల్ అవ్వచ్చు, right? So that also contributes largely to your first impression అనమాట, physical appearance. So no matter how you look, మీరు దాన్ని అట్రాక్టివ్గా చేంజ్ చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు నా ఫేస్ ఫీచర్స్ బాగోవు, లేకపోతే నా స్కిన్ టోన్ బాగోవు, ఫేర్నెస్ క్రీమ్ రుద్దుతా ఉంటారు, <laughs> right? And frankly speaking, అసలు ఆ ఫేర్నెస్ ఇండస్ట్రీ ఇంత ఫ్లరిష్ కావడానికి ప్రైమరీ రీజన్ ఏంటంటే చాలా మందికి ఉన్న ఈ నోషన్ అన్నమాట. ఏంది, తెల్లగా ఉంటేనే అట్రాక్టివ్, నల్లగా ఉంటే కాదు.
అదే బ్యూటీ, అదే బ్యూటీ అనుకుంటారు. తెలుపుంటే బ్యూటీ అనుకుంటారు, అది బ్యూటీ కాదు.
చాలా మందిని చూసానండి, తెల్ల తోలేసుకుని ఉంటారు కానీ మొహంలో అట్రాక్షన్ ఉండదు.
అట్రాక్షన్ ఉండదు. అట్రాక్షన్ ఈ మధ్య ఎవరు చూడట్లేదు అసలు.
<laughs> That's what.
తెలుపు ఉంటే చాలు అని అనుకుంటున్నారు.
రైట్. సో ఇలాంటి నోషన్స్ వల్ల ఏంటంటే తెలియకుండా ఓన్లీ స్కిన్ టోన్ మీద ఫోకస్ చేస్తున్నారు. కానీ it's not about skin tone అండి, it's about the way you dress, it's about the way you groom. మనం ఎట్లా ఆ హైజీన్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాము, ఎలాంటి చెప్పులు వేసుకుంటున్నాము, ఇవన్నీ కూడా మ్యాటర్. సో వీటిని కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, it will contribute to the positive first impression అనమాట. So that is one advantage. ఇంకొక advantage of having the physical beauty at the right place ఏంటంటే, or physical attraction, it will improve your confidence అండి. జనరల్గా ఏంటంటే మీరు చూడ్డానికి బాగున్నారు అనే విషయం మీకు తెలుసు అని అంటే ఖచ్చితంగా the way you feel about yourself, ఆ కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది చూడండి లోపల నుంచి, అది చాలా డ్రాస్టిక్గా ఇంప్రూవ్ అవుతుంది. చాలాసార్లు ఏమవుతుందంటే నేను చూస్తుంటాను రెగ్యులర్గా, ఎస్పెషలీ ఇది students and just in corporates వస్తారు చూడండి, ఫ్రెషర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అది పోనీ ఒక ఇంటర్వ్యూ ఎగ్జాంపుల్ తీసుకుందాం. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ somehow they are not confident about the way they look. నేను అప్ టు మార్క్ లేను అనేసి. అండ్ దాని వల్ల ఏంటంటే అవతల వ్యక్తి కొంచెం బెటర్గా ఉన్నారు అని అంటే వీళ్ళు ఇంటిమిడేట్ అయిపోతారు అనమాట.
అయిపోయి వాళ్ళని వాళ్ళే చిన్న చూపు చూసుకోవడము, వాళ్ళకంత నాలెడ్జ్ ఉన్నా వాళ్ళ ముందు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. So the other advantage of having your physical beauty at the right place ఏంటిది అని అంటే, లుక్స్ బాగున్నాయి అని అంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
The third benefit ఏంటిది అని అంటే, మన సొసైటీలో ఒక నోషన్ ఉందండి. అదేంటంటే, మీరు చూడ్డానికి అట్రాక్టివ్గా ఉన్నారని అంటే ఆటోమేటిక్లీ మీరు ఇంటెలిజెంట్ అని వాళ్ళు they take it for granted. Someone who is attractive, someone who is hygienic, అలా ఉండి చూడ్డానికి అంటే ఫిజికల్ బ్యూటీ బాగా ఉండి అట్రాక్టివ్గా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంటెలిజెంట్, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు అనే ఒక పర్సెప్షన్ దానికి ట్యాగ్ అయి ఉంటుంది.
okay. ఆ! హ్మ్. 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 ఓకే.
రైట్. సో ఈ పర్సెప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
రేపు పొద్దున నేను సొసైటీలో ఏదైనా చెయ్యాలన్నా కూడా the way people perceive me అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ పాజిటివ్ పర్సెప్షన్కి కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. మీరు చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్టే. నాకు చిన్న డౌట్ వచ్చింది. ఈ ఎస్ఎస్ రాజమౌళి, సుకుమార్ గారు వీళ్ళు ఉన్నారు కదా, అసలు లుక్స్ పరంగా they don't maintain. They show అంటే people know their talent only. అంటే వాళ్ళ అస్సలు కనీసం షేవ్ కానీ మినిమమ్ అస్సలు అంటే వాళ్ళ వర్క్‌లో పడి సో ఇట్లా కూడా అసలు లుక్సే మెయింటైన్ చేయరు కదా! మరి కొంతమంది అలాంటి సెలబ్రిటీస్ కొంతమంది ఉన్నారు.
Right.
Means directors on screen they don't work, but they work for the movies.
Yes.
So what you say about them?
Right. ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లో నేను ఒక మాట అన్నాను, first impression is extremely important unless you are extremely talented అనేసి. Right?
Extremely talented people those are.
Right.
<laughs> Okay.
So ఇక్కడ ఏంటంటే they are extremely talented అండి.
Yeah!
Trust me, వాళ్ళు వర్క్లో పడి షేవింగ్ చేసుకోకుండా ఇంత గడ్డం పెంచేశారు అనుకోండి, that's a trend.
హ్మ్. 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 Okay.
Everybody will follow it. అదే అంతే, అదే ట్రెండ్, అది trend.
వాళ్ళేం చేస్తే ఇంక అదే ట్రెండ్. <laughs> okay.
Because they are so talented.
ఆ!
అంత టాలెంట్ ఉన్నప్పుడు ఏంటంటే people blindly they know their talent, they prove their worth.
yeah! ఆ!
కానీ చూడండి, వాళ్ళ వర్త్ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నంత వరకు for them it mattered, looks mattered.
okay.
ఎవరన్నా కానివ్వండి.
ఓకే.
ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు.
హ్మ్.
ఇనీషియలీ ఏంటంటే because he wanted to prove the talent, ఆ టాలెంట్, ఆయన మేనరిజమ్స్ ఇవన్నీ బాగా ఎక్కినాయి కాబట్టి ఆయన లుక్స్తో మ్యాటర్ లేకుండా he could become a super star.
హ్మ్.
Right. But ఇప్పుడు నేను ఒక మూవీ ఇండస్ట్రీకి వెళ్ళాలి అని అనుకోండి, నాకు ఆడిషన్స్ ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా సరే, the primary thing that they look at is looks.
హ్మ్. హ్మ్. Looks. Correct.
Right.
అవును.
ఎందుకంటే I'm still not proven, నేను Proven material కాదు కాబట్టి.
యెస్. yes. యెస్. ఆ!
బట్ నేను ఒక్కసారి నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత it doesn't matter, నేను డై చేసుకోవాల్సిన పని లేదు.
కరెక్ట్.
నేను తెల్లగడ్డం పెట్టుకున్నా అంటే తెల్లగడ్డం is fashion. Right.
Correct.
So ఇప్పుడు చూడండి, ఇప్పుడు అజిత్ ఉన్నారు, వీళ్ళందరైనా they carry that white beard, grey hair carry చేస్తుంటారు వాళ్ళు.
ఆ! అవును. yeah! Yeah! హ్మ్.
And that created a trend. A lot of people అంతకుముందు దాకా ఏంటంటే డై చేసి కవర్ చేసేటోళ్ళు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అజిత్ ఇట్లా ఈ సీనియర్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో who look extremely good with their grey beard as well, It created a trend అండి.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంది started following it. So ultimately ఏంటంటే వీళ్ళందరూ, if you are extremely talented, you don't have to worry about your looks. If you are not extremely talented or not <laughs> Maintain చేయడం make sense అనమాట.
You should maintain. Okay, right. Thank you so much.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.